అలాంటిది నాకు ఈ సంపాదన చాలు, నా నియోజకవర్గం ప్రజలందరికీ మంచి చేయాలి, వాళ్ళందరూ తోడుండాలని ఈ రోజు నాన్నగారు ఈ గత 10 సంవత్సరాలుగా నాన్నగారు రాత్రులు పగళ్ళు కష్టపడుతున్నారు. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, మీకు ఎటువంటి ఆపద ఉన్నా సరే మీ అందరికీ తోడుగా ఉన్నారు, మీ అందరి తోడు నుంచున్నారు నాన్నగారు. రాత్రులైనా పగళ్ళైనా, అధికారం ఉన్నా అధికారం లేకపోయినా, ప్రతిపక్షంలో ఉన్నా సరే మీ అందరి తోడు ఉన్నారు, మీ అందరి మధ్యలో ఉన్నారు నాన్నగారు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా మనమంతా యువత నాన్నగారు రాధాకృష్ణ గారికి పెద్ద ఎత్తున మెజారిటీ ఇవ్వాలని మీ అందరికీ కూడా ఆశిస్తున్నాను. ఖచ్చితంగా నాన్నగారు రాబోయే రోజుల్లో తణుకు నియోజకవర్గానికి సంబంధించిన యువతకి ముఖ్యంగా ఉద్యోగ అవకాశాలు మన తణుకు నియోజకవర్గం, మీ అందరికి ఇంతకు ముందు కూడా చెప్పా, మన తణుకు నియోజకవర్గం పరిశ్రమలకి బాగా పేరున్నటువంటి నియోజకవర్గం. అదే విధంగా ఇంకొన్ని పరిశ్రమలు తెచ్చి మీ యువత అందరికీ కూడా పెద్ద విధంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు. అదే కాకుండా వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీస్ కల్పిస్తారు. నాన్నగారికి ఉన్న IT experts తో, IT background తో మీ అందరికీ ఒక ల్యాప్టాప్, ఒక వైఫై కనెక్షన్ ఉంటే ఆ సౌకర్యాలతోనే మీరు ఉద్యోగాలు చేసుకునేటట్టు నాన్నగారు మీ అందరికి కూడా అవకాశాలు కల్పిస్తారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదే కాకుండా
ఒకసారి మీరు ఎలా వచ్చిన ప్రెస్ వాళ్ళు కొంచెం.